రాష్ట్రానికి నిధులు రాకుండా మీరు ఏమేం మాటలు మాట్లాడుతున్నారా? రిజర్వేషన్ల గురించి మాట్లాడతారు. బీసీ రిజర్వేషన్లు అమలై తీరుతాయి కాదని చెప్పనికే మీరెవరు? మీకు తెలుసా? మీరు అసలు ఏం చేస్తున్నారు? కేంద్రంతో మాట్లాడి తెలంగాణకు రావాల్సిన నిధులు రాకుండా ఇక్కడ ఉండి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు రాజీనామా చేయండి ఫస్ట్ అని చెప్పి పొన్నం ప్రభాకర్ సారు కొత్తగా ఎన్నికయ్యే కదా రాష్ట్ర అధ్యక్షుడు గదనుల్లా రామచంద్రరావు సారు, ఆహా గాయన మీద మస్తు గరానికి వచ్చిండు. ఇంకా పొన్నం సారు ఏమన్నాడో నేను చెప్పాను, చూద్దాం పాండ్రి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊకునే ముచ్చట్లేదు. ఏం ఆలోచిస్తున్నారయ్యా, ఏం మాట్లాడుతున్నారు, పబ్లిక్ని ఎందుకు పక్కదో పట్టిస్తున్నారు అని మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఇక సారు మీడియా ముందర మాట్లాడుకుంటా బీజేపీ పార్టీ మీద గట్టిగానే గరానికి వచ్చిండు. తెలంగాణ రాష్ట్ర నాయకుల మీద కూడా మత్తు పైరు అవ్వకుంటా వచ్చిండు. ఇంకంతనే కాదు, మొన్ననే ఎన్నికయ్యే కదా బీజేపీ పెద్ద రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సారు, గా సారు మీద నిప్పులు చెరగబట్టిండు పొన్నం ప్రభాకర్ సారు. రామచంద్రరావు మళ్ళొక పారి ఆయన నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నాడు. బీసీల రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చుడు అసాధ్యం అని అంటున్నారు. పక్క రాష్ట్రం తమిళనాడులో రిజర్వేషన్లను పెంచిండ్రు. రాష్ట్రం నుంచి ఎన్నికైన బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి. ఎంపీలు రాజీనామా చేస్తే బీసీ రిజర్వేషన్లు ఎందుకు అమలు కావో చూద్దాం. బీసీ రిజర్వేషన్ల పెంపు మీద కేంద్రం జప్పున నిర్ణయం తీసుకోవాలి. బీసీ వర్గాలకు అన్యాయం జరిగితే చూస్తా ఊకోము అని ఈ తీరుగా పొన్నం ప్రభాకర్ సారు మస్తు గరానికి రాబట్టిండు. ఇక ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో గట్టిగా వినబడుతున్న మాట ఏదన్నా ఉన్నదనంటే ఈ బీసీ రిజర్వేషన్ల పంచాయతీ. ఈ బీసీ రిజర్వేషన్ల మీద రసాభాస గట్టిగానే నడుస్తున్నది. ఏ లీడరు ఎవరు ఎట్లా దోస్తే వాళ్ళు వాళ్ళకేమనిపిస్తే అది, ఏది తప్పు ఏది ఒప్పో, ఎవరు చేసేటోళ్ళు ఎవరు చేయనోళ్ళు, అసలు బీసీ రిజర్వేషన్లను ఇయ్యాలని అనుకునేటోళ్ళు ఎవరో, ఇయ్యొద్దు అనుకునేటోళ్ళు ఎవరో, అడ్డం పడేది ఎవరో, ఈ లీడర్లు మాట్లాడే మాటలన్నింటినీ అర్థం కాక నెత్తిన గుడ్డేసుకొని దిక్కులు చూస్తున్నారయ్యా డైలామాల ప్రతి ఒక్క కామను పబ్లిక్. దినాం ఈ పొలిటికల్ చక్కర్లు కొడుతున్న ఈ బీసీ రిజర్వేషన్ ముచ్చట్లల్లా.